Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY ఎక్స్పైరీ చాలా స్ట్రాంగ్గా క్లోజ్ అయింది. టూ ఎయిటీ త్రీ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. అది ఓపెన్ అయింది మీకు twenty three thousand thirty six దగ్గర ఓపెన్ అయింది. చాలాసేపు ఓపెన్ కన్నా కింద ఉన్నది, తర్వాత బౌన్స్ బ్యాక్ అయ్యేది twenty three thousand one ninety దగ్గర క్లోజ్ అయింది. మనం చెప్పిన level twenty two two three one three six is the level, next level అని చెప్పాను నేను నిన్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. అది అంతలో క్లోజ్ అయింది. సో ఈరోజు NIFTY సెన్సెక్స్ ఈ రెండు బాగా స్ట్రాంగ్గా క్లోజ్ అయినాయి. BANKNIFTY NIFTY ఎంత క్లోజ్ అయిందో ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అంతే క్లోజ్ అయింది, త్రీ సిక్స్టీ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. ఇది అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది, మీరు ఇంతకుముందు కూడా చూసుంటారు టూ త్రీ అకేషన్స్లో ఇలా జరగడం. దీనికి మెయిన్ రీజన్స్ ఏంటంటే మీకు Bharti Airtel, T C S, Infy, all all stocks, Nifty stocks అన్నీ అప్ ఉన్నాయి, బాగా బాగా స్ట్రాంగ్గా అప్ ఉన్నాయి. అంటే four two percent three percent అలా అప్ ఉన్నాయి. వేరే BANKNIFTY స్టాక్స్ కానీ మీరు కానీ తీసుకుంటే అవి చాలా ఫ్లాట్, అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఇవన్నీ బాగా సపోర్ట్ చేసే కానీ కొంచెం ఫ్లాట్గా ఉంది. అంటే point six percent I C I C I bank and I C I C I bank point six five percent, Kotak bank point six nine percent ఇలా కొంచెం అంటే ఎక్కువ పెరగలేదు కాబట్టి అది త్రీ సిక్స్టీ పాయింట్స్. సో ఇప్పుడు మెయిన్ ఈరోజు ఇదంతా ఎందుకు జరి ఎలా జరిగింది అనేది మనకి ఒకసారి కానీ ఆలోచిస్తే మీరు bank Nifty almost one thousand seven hundred points అప్లో close అయింది ఈ నాలుగు రోజుల్లో. అండ్ NIFTY క్లోజ్ అయింది మీకు సిక్స్ ఎయిటీ పాయింట్స్ అప్ కదా. ఇవన్నీ ఎందుకు ఇంత అప్ క్లోజ్ అయినాయి? మొత్తం ఓవరాల్గా mid cap index, all small cap అన్నీ పెరిగాయా, లేదంటే ఓన్లీ NIFTY, BANKNIFTY, సెన్సెక్సే పెరిగాయా అన్నది మీరు కానీ చెక్ చేసుకుంటే నిజంగా పెరిగింది ఓన్లీ ఈ only Nifty heavy weight stocks మాత్రమే పెరిగాయి. అవి ఏంటంటే మీరు ఆల్రెడీ తెలిసిందే, Reliance, H D F C bank, I C I C I bank, ఇవి ఇన్ఫీ, టీసీఎస్ ఇటువంటి స్టాక్స్ మాత్రమే లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ దాంట్లో especially H D F C bank, I C I C I bank, Reliance ఈ మూడే మ్యాక్సిమం రోల్ ప్లే చేశాయి ఈ నాలుగు ఈ ర్యాలీలో. మెయిన్ ఇది ఈ NIFTY, BANKNIFTY ర్యాలీలో మీకు మెయిన్ రోల్ ప్లే చేసింది ఇవి ప్లే చేశాయి. అందుకోసమే కంటిన్యూస్గా only Nifty, bank Nifty, fin Sensex ఇవి పెరుగుతున్నాయి. కానీ ప్యారల్గా మీకు స్టాక్స్ ఏవైతే ఉన్నాయో అంటే చాలామంది కొని ఉంటారు కదా, మీకు చాలా wagon stocks, railway stocks, small cap stocks, mid cap stocks, S M C D stocks అవేమీ పెద్ద ప్రపోర్షనేట్గా పెరగలేదు. ఎందుకంటే ఈ నాలుగు రోజుల ర్యాలీలు ఇది ఉంది నేమ్ సాక్ ర్యాలీ లాగా వచ్చింది. ఇది ఎలా ఇది ఇది రియల్ రికవరీయా లేదంటే ఇంకేమైనా రీజన్ ఉందా అంటే నేను స్టడీ చేస్తున్న దీని ప్రకారం చూస్తుంటే ఎఫ్ అండ్ ఓలో ఎఫ్ఐఎస్ కంటిన్యూస్గా సెల్లర్స్ ఉన్నారు, ఎఫ్ అండ్ ఓలో ఎఫ్ఐఎస్ కంటిన్యూస్గా సెల్లర్స్ ఉన్నారు. దానివల్ల ఏమవుతున్నదంటే కంటిన్యూస్గా మార్కెట్ మన వరకు పడుతూ వస్తున్నది. ఈ ఐదు రోజుల్లో డెవలప్మెంట్ ఏంటంటే RETAILERS ఎస్పెషల్లీ అంటే ఈ బ్రోకర్ దగ్గర అకౌంట్స్ ఉన్న వాళ్ళందరూ మీరు వాళ్ళ క్లయింట్స్ వాళ్ళందరూ క్వాంటిటీ చాలా పెరిగిపోయింది. వాళ్ళ ఓపెన్ ఇంట్రెస్ట్ ఆన్ ఇండెక్స్ ఫ్యూచర్స్లో చాలా ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగిపోయింది. ప్లస్ డిఐఎస్లో కూడా ఓపెన్ ఇంట్రెస్ట్ చాలా పెరిగింది. అది ఎంత పెరిగిందంటే ఈ ఎఫ్ఐఎస్ కన్నా వీళ్ళ data almost one and half times ఎక్కువ ఉంది. అందుకని మార్కెట్ని ఎప్పుడైతే లిఫ్ట్ అవుతున్నదో F I Is are forced to cover the ఫ్యూచర్స్ షార్ట్ పొజిషన్స్ కవర్ చేయడం మొదలుపెట్టారు. అందుకనే గత త్రీ ఫోర్ డేస్ నుంచి నేను మీకు పోస్ట్ చేస్తున్నాను FII'S data అని చెప్పని, దాంట్లో ఎక్కువ షార్ట్ కవరింగ్ షార్ట్ కవరింగ్ అనే చెప్తున్నాను కదా, అది ఇది జరిగింది. ఫస్ట్ దీంట్లో ఒక్కదంటే happiness loss when F and O దాంట్లో ఓన్లీ రీటైలర్స్కే కాదు, ఈవెన్ ఎఫ్ఐఎస్ కూడా లాస్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది అనేది ఈ నాలుగు రోజుల్లో ప్రూఫ్. ఎందుకంటే వాళ్ళు షార్ట్లో ఉన్నారు, వీళ్ళు లాంగ్లోకి తీసుకుని వచ్చారు. మెయిన్ ఎస్పెషలీ RETAILERS సైడ్ చాలా ఎక్కువ ఫ్యూచర్స్ ఓపెన్ ఇంట్రెస్ట్ యాడ్ అయింది. దానివల్ల మార్కెట్ కంటిన్యూస్గా పెరుగుతూ వస్తూ ఉన్నది. ఇప్పుడు అన్ని బ్యాలెన్స్ అయినట్టున్నాయి. అంటే RETAILERS కూడా సెల్లర్స్ ఉన్నారు, ప్లస్ బై సైడ్ రెండు పక్కల కొంచెం బ్యాలెన్స్ అయింది, కవరింగ్ జరిగినట్టుంది, ప్రాఫిట్ బుకింగ్ అయితే ఏంటి what ever it is. రేపటి నుంచి మార్కెట్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎఫ్ఐఎస్ఆర్ స్టిల్ వాళ్ళ ఏవైతే ఓపెన్ ఇంట్రెస్ట్ పొజిషన్స్ ఉన్నాయో అవి షార్ట్ పొజిషన్స్ అట్నే హోల్డ్ చేసుకో ఉన్నారు, ఇంకా ఫుల్ కవర్ చేసుకోలేదు, నెగ్లిజిబుల్ కవర్ చేస్తున్నారు. కాబట్టి రేపు మండే రేపు మండే కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు, మీరు కొంచెం మీకు తెలుస్తుంది, అంటే మార్కెట్ డైరెక్షన్ క్లియర్ తెలుస్తుంది. నిజంగా మీరు పెరిగిందా మార్కెట్లో, నిజంగా స్ట్రెంగ్త్ ఉండి ఓవరాల్ మళ్ళీ ర్యాలీ వస్తున్నదా లేదా అనేది మీరు మీకు వాచ్ చేసుకోండి. మీరు ఏవైతే స్టాక్స్ ఒక ఆరేడు స్టాక్స్ హోల్డ్ చేసి పెట్టుకున్నారనుకోండి, ఆ ఆరేడు స్టాక్స్ మార్కెట్ నియర్లీ ఒక ఆరు వందలు ఏడు వందల పాయింట్ NIFTY పెరిగితే మీ దగ్గర ఉన్న స్టాక్ పోర్ట్ఫోలియో ఏదైతే ఉందో అది not even four five percent పెరిగి ఉండదు. వేరే పడ్డ సైడ్ పైనుంచి మీరు కొన్న రేట్ నుంచి కానీ ఎవరు కొన్న రేట్ నుంచి అయినా సరే ఫాల్ తీసుకుంటే nearly forty thirty to forty percent loss ఉన్నది. ఈ నాలుగు రోజుల్లో పెరిగింది, ఒక రోజు పెరుగుతుంది, రెండో రోజు పెరిగినా సరే NIFTY మీకు పడ్డట్టే కనిపిస్తుంటుంది. దానికి ఎగ్జాంపుల్ పేటిఎం నిన్న అప్ ఉన్నింది, ఈ రోజు డౌన్ ఉంది. అంటే ఒక ఒక రోజు అప్ ఉన్నది డౌన్ ట్రెండ్లో ఉన్నాయి, ఇంకో రోజు డౌన్ ట్రెండ్లోకి వెళ్ళిపోతున్నది. అలా మీకు మార్కెట్లో కంటిన్యూటీ ఆఫ్ బయింగ్ అనేది ఇంకా కంటిన్యూస్గా రాలేదని నేను అనుకుంటున్నాను. అందుకని ఇంకా టూ త్రీ డేస్ జాగ్రత్తగా ఉండడం మంచిదని నేను అనుకుంటున్నాను. అప్ ట్రెండ్లో ఉన్న స్టాక్స్ వదిలేసి మిగతా స్టాక్స్తో ఇంకా జాగ్రత్తగా ఉండమని చెప్పని నా opinion and my suggestion to all my subscribers. తర్వాత మీకు యూఎస్ మార్కెట్స్ గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. యూఎస్ మార్కెట్స్లో మీకు ఏంటంటే మెయిన్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, నేను మీకు ఆల్రెడీ చెప్తూ వస్తున్నాను, forty two thousand four forty six level నుంచి మనకు డౌన్ ట్రెండ్ మొదలై ఫార్టీ వన్ థౌసండ్కి రావాలని చెప్పాను. ఫార్టీ వన్ థౌసండ్కి వచ్చింది, దానికన్నా కిందకు కూడా వెళ్ళలేదని మీకు బౌన్స్ బ్యాక్ అయింది. బౌన్స్ బ్యాక్ అయ్యి forty one thousand nine hundred వరకు బౌన్స్ బ్యాక్ అయింది. ఇప్పుడు మీకు ఆల్మోస్ట్ అక్కడే ట్రేడ్ అవుతున్నది, forty one thousand nine hundred దగ్గర ట్రేడ్ అవుతున్నది. ఈ నేను రికార్డ్ చేస్తున్నప్పుడు ఇది minus twenty thirty four points down ఉంది, S and P five hundred minus eighteen points down ఉంది and Nasdaq minus seventy points down ఉంది. సో ఈ down trend Dow Jones four two four four six అది దాటినంత వరకు ఈ డౌన్ ట్రెండ్ ఇలానే కంటిన్యూ అవుతుంటుంది. డౌన్ ఎప్పుడైతే యూఎస్ మార్కెట్స్లో డౌన్ ట్రెండ్ ఇలానే కంటిన్యూ అయ్యి మళ్ళీ ఫార్టీ వన్ థౌసండ్కి వెళ్ళింది అనుకోండి, అన్ని మార్కెట్స్ దానివల్ల ఎఫెక్ట్ అవుతాయి. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన టైం వస్తుంది, టైం అవుతుంది. అందుకని watch for four two four four six దాన్ని అయితే వాచ్ చేయండి. దానిపైన కానీ ఉంటే మాత్రం మీరు మళ్ళీ మార్కెట్స్ యూఎస్ మార్కెట్స్ పైకి వస్తాయి, ప్లస్ మన మార్కెట్స్ కూడా పైకి వచ్చే అవకాశం ఉంటుందని మీరు కన్క్లూషన్స్ ఏమైనా ఉంటే అది డ్రా చేసుకోవచ్చు. తర్వాత మనకి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉందని చెప్పి చెప్పాను కదా, దాంట్లో మీరు ఏవైతే మీరు స్టాక్స్ కావాలనుకుంటారో దాంట్లో మీరు కానీ మా ఛానల్లో కానీ పోస్ట్ చేస్తే మేము మీకు మా దీంట్లో ఉన్న అంటే మా దగ్గర నియర్లీ టూ థౌజండ్ పైన స్టాక్స్ అన్నీ రెడీగా మా దగ్గర ఉంటాయి కాబట్టి వాటిని మేము మీకు ఇచ్చేదానికి ట్రై చేస్తాం. తర్వాత ఈరోజు సెన్సెక్స్, NIFTY అవన్నీ ఇక్కడ ఇచ్చున్నాను చూడండి. తర్వాత రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ మీకు two three one three six, రేపు లెవెల్ వాచ్ చేయండి two three one three six. ఈ ఈ లెవెల్ మీరు వాచ్ చేయండి మన NIFTY కి. దానిపైన కానీ ఉంటే two three twenty three thousand three six three seventy two level ఒకటి ఉంది. ఇంతకుముందు ఒక వన్ మంత్ బ్యాక్ నాది కానీ మీరు వీడియోస్ చూస్తుంటే టూ త్రీ త్రీ సెవెన్ టూ అని చాలాసార్లు చెప్తూ వస్తున్నాను. అది బ్రేక్ అయితే twenty two thousand five sixty seven అని నేను రెగ్యులర్గా చెప్తూ వస్తుంటే నా పాత వీడియోస్ కూడా చూడండి. ఇప్పుడు కానీ రేపు కానీ అది కానీ క్రాస్ అయితే మనకు two three three six two three three seven టూను two three three six correct level ఉంది. అది అది మీరు జస్ట్ వాచ్ చేసుకోండి. ఆ లెవెల్కి వెళ్తుందేమో వాచ్ చేసుకోండి. Two three one three six కానీ బ్రేక్ కానీ కాకపోతే. ఇది BANKNIFTY కి మీరు వాచ్ చేసుకోవాల్సింది ఫిఫ్టీ థౌజండ్ సెవెన్ అంటే fifty thousand seven forty four five five zero seven four four that is the level to watch on the up side. Down side వచ్చి మీకు four forty forty nine thousand eight one three forty nine thousand eight one three is the level to watch. దాన్ని వాచ్ చేసుకోండి. తర్వాత అన్ని స్టాక్స్ ఈరోజు అప్పే ఉన్నాయి, దాని గురించి పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు. కానీ futures data, F and O stocks data నేను మీకు ఇస్తున్న పర్పస్ ఏంటంటే, మీకు నిన్న మీకు వన్ ఎయిటీ స్టాక్స్ అప్ ఉన్నాయి, ముప్పై నాలుగు స్టాక్లే డౌన్ ఉన్నాయి. ఈరోజు చూడండి వన్ ఫిఫ్టీ స్టాక్స్ అప్ ఉన్నాయి, సిక్స్టీ ఫైవ్ స్టాక్స్ డౌన్ ఉన్నాయి నిన్నటితో కంపేర్ చేస్తే. అంటే ఏంటంటే మీకు బ్యాలెన్స్ తెలుస్తుంటుంది. మొన్నేమో రెండు వందల పన్నెండు స్టాక్స్ అప్ ఉండి అన్ని పదమూడు స్టాక్సే డౌన్ ఉన్నాయి. నిన్నేమో వన్ ఎయిటీ టూ ఉన్నాయి, తర్వాత థర్టీ ఫోర్ డౌన్ సైడ్ ఉన్నాయి. ఈరోజు చూడండి one fifty stocks close up, sixty five stocks close down. అంటే మీకు బ్యాలెన్స్ ఎలా అడ్జస్ట్ అవుతున్నా చూడండి. వేరే ట్రెండ్ కిందకి తీసుకుంటే ట్వంటీ నైన్ స్టాక్స్ మాత్రమే అప్ ట్రెండ్లో ఉన్నాయి, వన్ ఎయిటీ సిక్స్ స్టాక్స్ ఏమో డౌన్ ట్రెండ్లో, ఇంకా డౌన్ ట్రెండ్లోనే ఉన్నాయి. అందుకనే మీకు సిడిఎస్ఎల్ లాంటివి వస్తుంటాయి, కిందకి వెళ్తూ ఉంటాయి. పేటిఎం లాంటివి ఒకరోజు బౌన్స్ అవుతాయి five percent six percent, next day five percent six percent down ఉంటున్నాయి. ఇలా కంటిన్యూస్గా పెరుగుతున్నాయి, తగ్గుతూ వస్తున్నాయి. ఇది కొంచెం జాగ్రత్తగా ఉండండి మీ పొజిషన్స్ని ఎలా ఉందని చూసుకునే దానికి. తర్వాత మీకు ఈరోజు టాప్ గెయినర్స్ మీరు చూసుకుంటే మ్యాక్స్ హెల్త్ నిన్న కూడా గెయిన్లోనే ఉన్నది, Bharat Forge, Bharti Airtel, Titan, Hindustan Copper ఇది గెయినర్స్లో ఉన్నాయి. లూజర్స్లో మీకు కేఈఐ ఇది ఒకరోజు పెరుగుతుంది, ఇంకో రోజు పడిపోతుంటుంది. పాలీక్యాబ్, పేటిఎం నిన్న ఆల్రెడీ అప్ ఉన్నది, ఈరోజు డౌన్ అనేది. హెవెల్స్, క్యాంప్స్ ఇవన్నీ చూడండి ఈ స్టాక్స్ గెయిన్ లూజర్స్ ఇవి యాక్చువల్లీ. తర్వాత ఎఫ్ఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ మీకు ఈరోజు బయర్స్ ఉన్నారు, three two three nine crores buy చేశారు. డిఐఎస్ సెల్ చేశారు, three one three six four sell చేశారు. Hundred three crores back net buying జరిగింది, ఇండెక్ మన ఎక్స్చేంజ్లో బయింగ్ జరిగింది. ఇది అంటే క్యాష్ మార్కెట్ సంబంధించింది. ఇప్పుడు ఫ్యూచర్స్ డేటా చెక్ చేసుకుందాం. ఫ్యూచర్స్ మీకు two three one nine zero దగ్గర స్పాట్ క్లోజ్ అయింది కదా, టూ త్రీ టూ హండ్రెడ్ దగ్గర మీకు ఫ్యూచర్ క్లోజ్ అయింది, దాన్ని టెన్ పాయింట్స్ ప్రీమియం ఉంది. కాల్ రేషియో నిన్న వన్ పాయింట్ టూ ఫోర్ ఉండింది కదా, అది ఈ రోజు చూడండి మీకు one point one one. So ఈ one point one one put call ratio మీకు అంటే యాక్చువల్లీ దీని ప్రకారం రూల్ ప్రకారం చూస్తే ఇది ఇంకా అప్కి వెళ్ళే అవకాశం ఉంటుంది, కానీ అది ఆల్రెడీ ఒక లెవెల్ దగ్గరికి వచ్చింది కాబట్టి టూ త్రీ వన్ త్రీ six కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అది ఒకసారి ఆ మూమెంట్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అది కానీ దా రేపు ఓపెనింగ్ కానీ అక్కడ కానీ ఓపెన్ అయినా సరే, లేదా ఓపెన్ అప్ అయ్యి కిందకి వచ్చి అక్కడ కానీ ఆగున్నా సరే బీ కాషియస్, ఆ లెవెల్ని మాత్రం వాచ్ చేసుకోండి. తర్వాత ఓపెన్ ఇంట్రెస్ట్ తీసుకుంటే మీకు టూ నిన్న open interest two lakh twenty three thousand two hundred twelve contracts, ఈరోజు two lakh eighty three thousand two lakh eight thousand ninety six contracts ఈరోజు ఓపెన్ ఇంట్రెస్ట్. అంటే నియర్లీ మీకు fourteen thousand eight hundred twenty six contracts open ఇంట్రెస్ట్లో షార్ట్ కవరింగ్ జరిగింది, అంటే reduced in short covering, open interest తగ్గింది షార్ట్ కవరింగ్లో. అంటే ఇమాజిన్ చేసుకోండి, ఈ షార్ట్ కవరింగ్ ఎక్కువ తగ్గుతున్నది ఆ ఎఫ్ఐఎస్ని మన డిఐఎస్ అండ్ RETAILERS కలిసి వాళ్ళని ముప్పై తిప్పలు పెడుతున్నారు, ఎఫ్ఐఎస్ని బాగా సతాయిస్తున్నారు. అందుకనే వాళ్ళు they are forced to close it. But ఎప్పుడో ఈరోజు రేపు నెక్స్ట్ టూ త్రీ డేస్లో ఏదో ఒక రోజు అయితే ఇబ్బంది పెడతారు, మార్కెట్ని కింద కింద పడేటట్టు చేసి they will try to trouble అని చెప్పి నేను అనుకుంటున్నాను. తర్వాత మీరు ఎఫ్ఐఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. Twenty eight thousand thirty contracts buying జరిగింది and thirteen thousand one sixty contracts selling జరిగింది. నెట్ కాంట్రాక్ట్స్ బయింగ్ వచ్చింది fourteen thousand eight seventy contracts buy net buying జరిగింది. తర్వాత అది ఓపెన్ ఇంట్రెస్ట్ మీకు నిన్న open interest one fifty eight one lakh fifty eight thousand three naught four, ఈరోజు open interest one lakh sixty one thousand two forty four and difference వచ్చేది మీకు two nine four zero contracts open interest. ఇది బయింగ్లో బయింగ్ చేశారు కాబట్టి బయింగ్ జరిగిందని అనుకుందాం మనం. సో టోటల్ మీకు seventy seven point three four percent futures positions F I Is hold చేసి పెట్టుకున్నారు. టోటల్ ఓపెన్ ఇంట్రెస్ట్లో మ్యాక్సిమం ఓపెన్ ఇంట్రెస్ట్ వాళ్ళదే ఉంది. ఇది ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉండండి. సో ఇది Nifty chart, bank Nifty chart ఇక్కడ చూస్తున్నారు మీరు. ఈ NIFTY చార్ట్, BANKNIFTY చార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ఏం లేదు, మీరు ఒకసారి చూసుకోవచ్చు. మీరు ఏదైనా ట్రేడ్ చేస్తుంటే దీంట్లో కంపేర్ చేసుకోవచ్చు, ఎలా ఉంటుందని చెప్పి మీరు కంపేర్ చేసుకోవచ్చు. ఇది మన ఇండెక్స్ వెయిటేజ్ స్టాక్స్, మన సబ్స్క్రైబర్స్ అందరికీ మేము ఇస్తుంటాం కదా, ఇది ఇండెక్స్ వెయిటేజ్ స్టాక్స్. దీన్ని చూస్తే ఏంటంటే మీకు మార్నింగ్ మార్కెట్ ఎలా పోతుందని అర్థమవుతుంది. సపోజ్ మీరు స్టాక్స్ ఏమైనా ట్రేడ్ చేయాలనుకోండి, దీంట్లో లిస్ట్లో ఫస్ట్లో ఏది ఉందో దాని కానీ స్టాక్ కానీ మీరు కానీ ట్రేడ్ చేస్తే మీరు ఈజీగా you can make some good money out of it. Buy side అయినా సరే, సెల్ సైడ్ అయినా సరే. బస్ సెల్ సైడ్ ఉంటే లాస్ట్ ఏది ఉందో అది చేయండి, బై కావాలంటే టాప్లో ఏది ఉందో దాన్ని చేయండి. ఎందుకంటే ఇది ఆర్డర్ బై పర్సంటేజ్ వస్తుంటుంది కాబట్టి మీకు చాలా ఈజీ అవుతుంది. తర్వాత మీరు ఇది ఇది NIFTY అండ్ సెన్సెక్స్ ఆప్షన్స్ ఇవి. లాస్ట్ అది BANKNIFTY and Fin Nifty options ఇవి. వీటిని చూసుకునేది మీరు ఆప్షన్స్ ట్రేడ్ చేసుకోవచ్చు. మీరు ఆప్షన్ బయర్స్ అయితే ఫస్ట్లో ఉన్న ఆప్షన్ బై చేయండి, ఆప్షన్ సెల్లర్స్ అయితే లాస్ట్లో ఉన్న ఆప్షన్ సెల్ చేయండి. మీకు ఈజీగా మీకు you can get some good money immediately అని చెప్పి నేను అనుకుంటున్నాను. So subscribe to Market Maddy if you're happy with us. మీరు మా లైవ్ బై సెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.